హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి యూజ్ఫుల్ టిప్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్ని చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది, కంటెంట్ ఉందనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వీడియోలో మనం ఇత్తడి రాగి వస్తువులను సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా చాలా కొత్తవిలా మెరిసేలాగైతే మనం తయారు చేసుకోవచ్చండి. జస్ట్ అట్లా రుద్దితే చాలు, చక్కగా మనకి రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ తళతళ మెరుస్తాయండి. నార్మల్గా ఇత్తడి రాగి వస్తువులను క్లీన్ చేయడానికి మనం పితాంబరి అలాంటివి యూజ్ చేస్తూ ఉంటాము. పితాంబరి అయితే కొంచెం కాస్ట్ ఉంటుంది కదండి, మన ఇంట్లో ఎప్పుడూ కూడా అవైలబుల్గా ఉండదు. మన ఇంట్లో మన కిచెన్లో ఉండే వాటితోనే ఈజీగా అయితే ఈ మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని చక్కగా ఇత్తడి రాగి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అలా అప్లై చేసి జస్ట్ అట్లా రుద్దితే చాలని చూడండి, మనకి రాగి చెంబు అనేది కొత్తదిలా మెరిసిపోతుంది. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. మీకు క్లియర్గా చూపించడం కోసమే ముందైతే కొంచెం మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని కొంచెం రాగి చెంబుకి అప్లై చేసి ఈ విధంగా టిష్యూ పేపర్తో తుడిచి అయితే చూపిస్తున్నాను. చూడండి, మనం ఈ మిశ్రమాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇందులో శనగపిండి అందరి ఇంట్లో ఉంటుంది కదండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఈ స్పూన్తో అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకుంటున్నాను. నేను ఒక చిన్న రాగి చెంబు అలాగే ఒక చిన్న ఇత్తడి ప్లేట్ని క్లీన్ చేయడానికి నాకు సరిపోయినంత అయితే నేను తీసుకున్నా. మీరు ఇంకా ఎక్కువ ఇత్తడి రాగి సామాన్లు క్లీన్ చేయాలంటే దానికి సరిపోను శనగపిండిని అయితే తీసుకోండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ ఎంత వేసుకున్నామో అదే క్వాంటిటీలో బేకింగ్ సోడా వేసుకోవాలండి. వంట సోడా అంటారు కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే బేకింగ్ పౌడర్ ఉంటుందండి, ఆ బేకింగ్ సోడా ప్లేస్లో బేకింగ్ పౌడర్ అయినా సరే యూజ్ చేయవచ్చు. తర్వాత వెనిగర్ అండి, వెనిగర్ కూడా అందరిళ్లలో ఉంటుంది. ఈ వెనిగర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ వెనిగర్ వేసేటప్పుడు ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయొద్దండి, చూసుకొని కొంచెం కొంచెం నిదానంగా వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఈ వెనిగర్ వేసిన తర్వాత కొంచెం పొంగుతుందండి, కాబట్టి ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఈ విధంగా కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఒక 2 నిమిషాలు ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు మనకి ఈ నురుగులాగా వచ్చింది కదండి, అదంతా కూడా తగ్గిపోయి మనకి చక్కగా ఒక లిక్విడ్లా అయితే తయారవుతుంది. బాగా ఒక 2 నిమిషాలు వెనిగర్ వేసిన తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కంటిన్యూగా కలుపుతూ ఉంటే మనకి చూడండి చక్కగా ఇలా ఒక లిక్విడ్లా అయితే తయారవుతుందండి. మనం ఈ మిశ్రమంతో మనం ఇత్తడి రాగి వస్తువులను చాలా అంటే చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా నేనైతే ఒక రాగి చెంబు తీసుకున్నాను. ఈ రాగి చెంబు చూసారు కదా ఎంత నల్లగా ఉందో. దీన్ని మనం కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలాగైతే మనం మంచి షైనింగ్ అయితే తయారు చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ చెంబు అంతా కూడా చక్కగా నీట్గా అయితే రుద్దేసుకోవాలండి.
చూడండి, నేను ఇక్కడ కొంచెం ఫస్ట్ మీకు తెలియడం కోసం కొంచెం రాసి చూపించాను కదా. తర్వాత ఇంకా చెంబంతా కూడా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమంతో చక్కగా రుద్దేసుకోండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా చక్కగా అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఇత్తడి రాగి వస్తువులను అయితే సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా ఉండదు. నార్మల్గా కొంచెం ఈ మిశ్రమాన్ని తీసుకొని జస్ట్ అట్లా ఒకసారి అట్లా రుద్దితే చాలు, చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. అలాగే చెంబుకి పైన ఇలా అంచు ఉంటుంది కదా, ఆ అంచుకి వైపున అలాగే లోపల వైపున కూడా ఇదే మిశ్రమంతో అయితే నేను క్లీన్ చేస్తున్నానండి. మనం నార్మల్గా ఇత్తడి రాగి వస్తువులను క్లీన్ చేయాలంటే చాలా రకరకాలుగా అయితే వాడుతూ ఉంటాము. కొంతమంది నిమ్మకాయ ఉప్పు వేసి రుద్దుతారు, అలాగే కొంతమంది పీతాంబరితో రుద్దుతూ ఉంటారు. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా రుద్దిన తర్వాత అయితే మీకు నీళ్ళలో శుభ్రంగా కడిగి చూపిస్తాను. చూడండి, మనకి రాగి చెంబు ఎంత బాగా మెరుస్తుందో. తర్వాత మళ్ళీ నార్మల్గా నీళ్లు తీసేసి మళ్ళీ మంచి వాటర్తో అయితే కడిగేసి చూపించాను. ఇప్పుడు రాగి వస్తువులను అయితే క్లీన్ చేసే కదండి, ఇప్పుడు ఇత్తడి వస్తువులకు కూడా ఇది పనిచేస్తుందో లేదో అయితే చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక చిన్న ఇత్తడి ప్లేట్ తీసుకున్నానండి. ఆ ఇత్తడి ప్లేట్ కూడా మనం ముందుగా కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే కనుక ఇలా అప్లై చేస్తున్నాను. చూడండి, మనం జస్ట్ అట్లా కొంచెం ఈ మిశ్రమం తీసుకొని అలా రుద్దితే చాలండి. చూడండి ఎంత బాగా షైనింగ్గా ఉన్నాయో, మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత బాగా ఉన్నాయండి. ట్రై చేయండి, అందరికీ కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనం డైలీ పూజా సామాన్లను క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, అవి క్లీన్ చేసేటప్పుడు చక్కగా ఇలా కొంచెం శనగపిండి, వంట సోడా, అలాగే సాల్ట్ కలుపుకొని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇత్తడి ప్లేట్ కూడా కడిగేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా షైనింగ్గా ఉందో. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఇత్తడి రాగి వస్తువులను అయితే చాలా అంటే చాలా సింపుల్ పద్ధతిలో క్లీన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.